ఈ రోజున వాక్యం వింటున్న మీరందరూ కూడా గమనించండి. మీ అవసరతలు, అక్కరలు, ప్రయాసాలు చాలా ఉండవచ్చు. సహాయం కొరకు దేవుని వైపే చూస్తున్నారా? దేవుని తట్టే చూస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. ఒక రాజు చాలా సంతోషంగా ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు పదవి నాకు ఇచ్చారు, ఈయన రాజు అయిపోయాడు, అంత సంతోషంగా ఉన్నారు. సంతోషంగా ఉంటున్న సమయంలో పిడుగులాంటి ఒక వార్త విన్నాడు. అదేంటంటే, పొరుగు దేశాలలో ఈ దేశం మీదకి యుద్ధానికి వస్తున్నారు. అయితే అక్కడి నుంచి ఒక సమాచారం ఒక దూత తీసుకుని వచ్చాడు. ఆ సమాచారం ఏంటంటే, మీరంతా మా దేశస్తులకు, మా రాజుగారికి దాసులు అయిపోతే ఏం గొడవ లేదు అని చెప్పేశారు. అది ఈ దేశ ప్రజలు, ఈ రాజుగారు ఎలాంటి వాళ్ళు అంటే దేవుణ్ణి నమ్ముకున్నారు, పరిశుద్ధమైన దేవుణ్ణి, యేసు ప్రభుని నమ్ముకున్నారు. వీళ్ళంతా యేసు ప్రభుని నమ్ముకున్నారు. రాజుగారు కూడా బాగా ప్రార్థన చేసేవాడు, రోజు వాక్యం చదువుతాడు, రోజు వాక్యం చదువుతాడు. పెందల కడనే దేవుని మందిరానికి వెళ్తాడు, పెందల కడనే వెళ్తాడు దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు ఈయన దేవుణ్ణి మొక్కడం మానేసి ఏదో ఆ పరాయ దేశపు రాజును మొక్కడం ఏంటి, ఆయనకు దాసుడు అయిపోవడం ఏంటి అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని దేవుని మందిరానికి పరిగెత్తుకొని వెళ్ళి అక్కడ ఆ పొరుగు దేశపు రాజు పంపించిన లెటర్ని తీసుకొని మందిరంలో అలా పరిచి ఏడుస్తున్నారు నిలువు మోకాలేసి. నాన్న ఏంటి ప్రభువా, వారు శత్రువులు చాలా బలవంతులు, మేము బలహీనులం, మా దగ్గర యుద్ధం చేయడానికి యుద్ధ సామాగ్రి తక్కువనే ఉంది, యుద్ధం చేయడానికి సైనికులు కూడా తక్కువ ఉన్నారయ్యా, జనాలు కూడా తక్కువ ఉన్నారు, వారైతే బాగా బలిషున్నారు నాయన, బాగా ఆయుధాలు కలిగి ఉన్నారు, వారు మా మీదకి వస్తే వెంటనే మా ప్రజలంతా చనిపోతారు, నేను కూడా ఏమీ చేయలేనయ్యా, నా వల్ల కాదు ప్రభువా, నేను కూడా బలహీనున్నే, నాకు బలం లేదయ్యా యుద్ధం చేయటానికి, నేను వారితో పోరాడే శక్తి నాకు లేదు దేవుడా, నాకు తెలివి లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు నాయన, ఒకసారి నా వైపు చూడు దేవుడా, నాకు సహాయం చేయ్యా, నా ప్రజల్ని రక్షించు, నా దేశాన్ని రక్షించమని ఆయన కన్నులు దేవుని వైపు ఎత్తి ఏడుస్తా చేతులు రెండు కూడా ఆయన వైపు ఎత్తి ఏడుస్తా ప్రార్థిస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఇక ఏమీ లేదు, ఏమీ లేదు, సహాయం లేదు, ఇంకా ఎక్కడి నుంచి సహాయం లేదు నాయన, నాకంటూ ఎవరు సహాయం చేసేవారు లేరు, కనుక నువ్వే నాకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తా ఏడుస్తున్నాడు. ఒకరోజు అయిపోయింది, జవాబేం రాలేదు. మరొక రోజు ప్రజలందరికీ ప్రకటన చేశాడు, మీరందరూ ఉపవాసాలు ఉండండి, ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకొని ప్రార్థన చేద్దాం మనమంతా, మీరు ఉండండి నేను కూడా ఉంటానని చెప్పి అందరూ ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. ఆ దేశంలో సేవకులందరికీ చెప్పేశాడు, అయ్యా పాస్టర్ గారు మీరంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, మన దేశం మీదకి విపత్తు రాబోతుందండి, ప్రార్థన చేయండి అనగానే పాస్టర్లందరూ కూడా ఆ దేశపు అధికారి మాట విన్నారు. వాళ్ళు కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఆ దేశములో చాలా భక్తి కలిగిన ఒక దైవజనుడు ఉన్నాడు. అతను మరీ ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాడు. దేవుని వాక్కు ఆ అయ్యగారికి ప్రత్యక్షమైంది. వెంటనే ఆ దేశపు రాజు దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు, నువ్వు ప్రభు సన్నిధిలో నిలువుమోకాలేసి కన్నీళ్లు పెట్టుకున్నావు, బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు, ఏడ్చి ప్రార్థన చేశావు కదా, నీ కన్నులు దేవుని వైపు ఎత్తినందువలన, నీ చేతులు దేవుని వైపు ఎత్తినందువలన ఆయన నీకొక మాట చెప్పమన్నాడు. ఏంటంటే, ఇక నువ్వు జయం పొందుకుంటావు, యుద్ధం చేసేది నువ్వు కాదు, దేవుడే. దేవుడు తన దూతల్ని పంపి యుద్ధం జరిగిస్తాడంట. నువ్వేం భయపడకు, దేవుడే చూసుకుంటాడు. నువ్వు రేపు చూస్తావు. ఈరోజు ఈ మాట చెప్తున్నాను, రేపు ఆ దేశపు రాజు సిగ్గుతో అవమానంతో ఈ పట్టణం నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు భయపడకు, దేవుడు నీ పక్షంగా సహాయం చేస్తాడని చెప్పాడు. గుండె ధైర్యం చేసుకుని బతుకు, గుండె ధైర్యం చేసుకో, ఏడో అని చెప్పగానే చాలా సంతోషించి దేవుడు ఎలా చేస్తాడో ఎలా చేస్తాడని చెప్పి అలాగే వేచి ఉన్నాడు.
ఆ రాత్రి దేవుని సన్నిధిలో నుంచి ఒకే ఒక దూత వచ్చాడు. ఒక 100 మంది కాదు, 10 మంది కాదు, ఒక్క దూత వచ్చి ఆ శత్రువులందరినీ తన కత్తితో ఒకే దెబ్బతో హతమార్చేశాడు. శత్రువులంతా ఒక్క దెబ్బతోనే చనిపోయారు. కత్తి ఇలా అన్నాడు ఒకసారి వాళ్ళ మీదకి, అంతే. ఆ ప్రభావం చేత అక్కడున్న శత్రువులందరూ ఒకేసారి సచిన శవాలుగా పడిపోయారు. శవాలన్నీ శవాలై పడిపోయారు. ఉదయకాలం దండెత్తి వచ్చిన రాజు లేచి చూస్తే ఎవ్వడు లేడు, సైన్యాధిపతి లేడు, సైనికులు లేరు, ఎవరు, అందరు కుప్ప కూలిపోయారు. దెబ్బతో దిగులు పడిపోయి, అమ్మో ఒక్కడు కూడా లేడు, నేను ఒక్కనే ఒంటరిగా ఉన్నాను, ఇప్పుడు గనక వాళ్లకు నేను ఒక్కనే ఉన్నానని తెలిస్తే నన్ను కూడా పట్టుకొని పోతారు. ఏంటి, ఎవరు చంపారు? శబ్దం లేకుండా చచ్చిపోయారు వీళ్ళు. రాత్రికి రాత్రి అలా ప్రాణాలు ఎట్టబోయినాయి. అమ్మో, వాళ్ళ దేవుడే వారు పక్షంగా ఉండి యుద్ధం చేశాడు, అందుకే నా సైన్యమంతా సప్పుడు లేకుండా చచ్చిపోయారు అని చెప్పేసి అధైర్యపడి అవమానంతో కిరీటం తీసి ఆ రథం ఎక్కేసి తన దేశానికి వెళ్ళిపోయాడు. నా ప్రియమైన సహోదరులారా, నిలువు మోకాళ్ళేసి ప్రభు సన్నిధిలో చేతులెత్తి మోకరిసి ప్రార్థన చేస్తే ఆయన సహాయం చేస్తాడు. కన్నీళ్లు గారుస్తూ ఆయన వైపు చూస్తే ఆయన సహాయం చేస్తాడు.